ఇక్కడికి వస్తారట, అది కూడా ఆశ్చర్యకరమైన విషయము.
दूसरे कोसे कोसे बेड़े आते फिर right.
sixty-ninth S G F Rifle Shooting State Meet for under fourteen, boys and girls, under seventeen girls.
Thank you, ma'am.
వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది కాబట్టి మేము దాన్ని
ఆయన ఎలిజిబుల్ ఈ ఈ అవార్డుకి. ఆయన మంచి ఈ, మా అందరికీ చాలా హ్యాపీ.
జాయింట్ కలెక్టర్ గారికి మరియు DO madam గారికి.
కలెక్టర్ గారు వచ్చినప్పుడు చాలా మంది విద్యార్థుల్ని ట్రైన్ చేశారు. చాలా
క్రీడాకారులు ఈ మంచి సదుపాయాన్ని ఉపయోగించుకోండి. అదేవిధంగా
కాంపిటీషన్ మీ మీద మీ పార్టిసిపేట్ చేయండి, రూల్స్ వినండి.
ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేస్తూ కేవలం ఆడడం కోసం ఆ సదుపాయాలు కల్పించడమే కాదు, స్టేట్ మీట్స్ కూడా ఇక్కడ చేయిస్తున్నారు. ఇది చాలా చాలా ఆ, మంచి అవకాశము, మంచి కార్యక్రమాలు. అదేవిధంగా ఆ, ఈ స్టేట్ మీట్స్ మా దగ్గర గతంలో కబడ్డీ జరిగిందండి.
Take the pledge together. Please stretch your right hand and repeat after me. We swear that we take part in the true spirit of sportsmanship.
పేరు చెప్పండి.
పక్కకి వెళ్ళండి.
అటు తిరగండి.
నాన్న బాబా కొంచెం జరుగు నాన్న. మేడం గారు.
Next ninth S G F meet start అవుతుంది. సో ఇక్కడ వేరే వేరే జిల్లాల నుంచి ఆ, పిల్లలు, షూటర్స్ అందరూ వచ్చారు. నాకు ఆ, ఈ ఏర్పాటు ఇది చాలా సంతోషంగా. ఆ, ఇక్కడ ఆ, నేను ఆ, నా డివైఎస్ఓ గారు, డిఈఓ గారు, అక్కడ ప్రిన్సిపల్స్, అబ్జర్వర్స్ మరియు కోచ్ అండ్ స్పాన్సర్స్ కి ధన్యవాదాలు ఆ, చే- తెలియజేస్తున్నాను. ఆ, తల్లిదండ్రులకి కూడా ధన్యవాదాలు తెలి- తెలియజేస్తున్నాను. కాబట్టి ఆ, వారు ఈ ఈ స్పోర్ట్స్ మీద వారికి ఆ, పిల్- వారి పిల్లలకి ఫోకస్ చేస్తున్నారు. I hope ఇది ప్రోగ్రామ్ బాగా it will go very well and the best shooter will win. It will go in a very good manner. ఇక్కడ రైఫిల్ షూటింగ్ రేంజ్ తో కూడా ఆ, గత సంవత్సరం శాంక్షన్ అయింది, మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ శాంక్షన్ చేశారు. సో ఇది కూడా ఇక్కడ కూడా పిల్లలు, ఆ, మన జిల్లాకి పిల్లలు ట్రైనింగ్ చేస్తున్నారు. So thank you so much for this participation and the opportunity that this meet is being organized in the district.
ఆ, నా పేరు పరంధామ్ రెడ్డి, జిల్లా యువజన క్రీడల అధికారి, భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్. ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. Sixty ninth state S G F rifle shooting competition అనేది మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరగడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే మన రైఫిల్ షూటింగ్ ట్రైనింగ్ అనేది ప్రస్థానం స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ కూడా కాలేదు. మన లాస్ట్ జనవరిలోనే ఈ రేంజ్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మన జిల్లా కలెక్టర్ గారు, గౌరవ మంత్రివర్యులు మరియు స్థానిక శాసనసభ్యుల సహకారంతో ఈ రేంజ్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఇక్కడ యాభై మంది విద్యార్థులు నిత్యం ప్రాక్టీస్ చేస్తున్నారు. దానికి ముఖ్య కారణం ఏంటంటే కలెక్టర్ గారి సహకారంతో పాటు జితేష్ వి పాటిల్ ఆ, కలెక్టర్ గారు ఐఏఎస్ గారి సహకారంతో పాటు మనకి ఇక్కడ కోచ్ నబీ గారు కూడా ఉండటం అనేది ఆ, మన కొత్తగూడెం జిల్లా రైఫిల్ షూటర్స్ చాలా మంచి ఆ, అవకాశంగా ఇది భావిస్తున్నాము. అదేవిధంగా ఎస్జిఎఫ్ మీట్ కూడా ఇక్కడ తీసుకోమని చెప్పడంతోనే మన స్టే డిస్ట్రిక్ట్ ఎస్జిఎఫ్ సెక్రటరీ గారు నరేష్ గారు కూడా వాళ్ళ స్టేట్ ఎస్జిఎఫ్ ని రిక్వెస్ట్ చేసి మా భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ లో ఈ ట్రైనింగ్ మన స్టేట్ మీట్ పెట్టినట్లయితే మా క్రీడాకారులకు ఇంకా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా ఎక్కువ మంది దీంట్లో ఇన్వాల్వ్ కావడానికి మరి ఈ రేంజ్ యొక్క కెపాసిటీ పెంచుకోవడానికి కూడా మంచి అవకాశం ఉంటుందని కూడా తెలియజేయడంతో వాళ్ళు ఇచ్చారు ఈ అవకాశం. చక్కగా ఆ, వివిధ ప్రాంతాల నుంచి కూడా రై- మన షూటర్స్ అందరూ వచ్చి కూడా ఈ ఎస్జిఎఫ్ మీట్ లో పాల్గొనడం అనేది చాలా ఆనంద- ఆనందకరంగా ఉంది. ఇదేంటంటే మనము రెగ్యులర్ గా మనము ఇలాంటి జిల్లాలో కొన్ని క్రీడల వరకు చూడగలుగుతాము. అందరూ ఎక్కువ ఏంటంటే కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, అథ్లెటిక్స్ వీటి మీదనే తప్ప ఇంకా రకరకాల క్రీడలు ఉన్నాయి. వాటిల్లో కూడా మన భాగస్వామ్యం ఉండాలనేది మన జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఉంది. కాబట్టి ఆ దిశగా ముందుకు పోవడంలో భాగంగా ఈ రైఫిల్ షూటింగ్ అనేది ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. దాంతో పాటుగా జిల్లాలో మనము boxing ring, hockey game, football ఇట్లా అన్ని కూడా మనము అన్ని ఈవెంట్స్ కూడా ఇక్కడ స్టార్ట్ చేశాము. లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ కూడా మనం సైక్లింగ్ ఈవెంట్ కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేశాము. కాబట్టి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకి, క్రీడాకారులకి ఎక్కువ ఉపయోగపడాలని, అన్ని క్రీడలలో కూడా భాగస్వామ్యం రావాలంటే అన్నిటికి కూడా స- ఇక్కడ ట్రైనింగ్ సదుపాయాలు ఉన్నట్లయితే వారికి మంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి మీట్ని మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ ఇచ్చినందుకు స్టేట్ ఎస్జీఎఫ్ ఎస్జిఎఫ్ టీం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మన ఒలింపిక్స్ లో కూడా లాస్ట్ టైం కూడా మనకి మెడల్స్ కూడా ఈ రైఫిల్ షూటింగ్ విభాగంలో వచ్చాయి కాబట్టి మన దగ్గర మంచి షూటర్స్ ఉన్నారని అది ఉద్దేశాన్ని కూడా తెలియజేస్తుంది. కాబట్టి భవిష్యత్తులో మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ నుంచి కూడా ఇంటర్నేషనల్ లెవెల్ ప్లేయర్స్ కూడా ఈ రేంజ్ నుంచి తయారవుతారని ఆ, ఆశిస్తూ ఆ, ఇది ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. విభాగాలు ఉంటాయి. Under fourteen, under seventeen, under nineteen అనేది మూడు విభాగాలు ఉంటాయి. ఇవి త్రీ డేస్ పాటు కూడా మనము ఈ ట్రైనింగ్స్, ఈ కాంపిటీషన్స్ ని అరేంజ్ చేయడం జరిగింది. అందరం కూడా ఫుడ్, మన వసతి సౌకర్యాలు కూడా ఐటీసీ వారి సహకారంతో ఈ ప్రోగ్రామ్ మొత్తం కూడా ఐటీసీ వారు స్పాన్సర్ చేస్తున్నారు. మనకి పిల్లెట్స్ కానీ, షీట్స్, టార్గెట్ షీట్స్ కానీ, మన భోజన వసతి కానీ ఇవన్నీ కూడా ఐటీసీ స్పాన్సర్ చేశారు. వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.